గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అనేక తప్పుడు కేసులు చంద్రబాబు నాయుడు గారి మీద, ఒక ఫైబర్ నెట్ కేసు, ఒక మద్యం కేసు, ఒక స్కిల్ డెవలప్మెంట్ కేసు. ఏమైనా తప్పుడు కేసులు పెడితే బాబు గారు పారిపోలే. ఒకటి ఫైబర్ నెట్ తప్పని రుజువైపోయింది, కేసు పెట్టడమే అన్యాయమని. ఇప్పుడు మద్యం కేసు, అసలు మద్యం కేసు, మద్యం liquor policy between 2014 and 19, 2014 నుంచి 19 వరకు అమిత ట్రాన్స్పరెంట్. ఈ దేశంలో ఏ బ్రాండ్ అయినా ఇక్కడ ఇష్టం వచ్చింది సెలెక్ట్ చేసుకొని కొనొచ్చు కన్జ్యూమర్స్. నీ మాదిరిగా డబ్బులే కట్టాలా, మీరు చెప్పిందే తాగాలని పెట్టలే, వేల కోట్ల కుంభకోణం చేయలే. 3500 crores నీ దాంట్లో స్కామ్ ప్రూవ్ అయిపోయింది సాక్ష్యాలతో కూడా. ఆ రోజు మీరు పెట్టిన కేసు దుర్మార్గం. నాకు బాగా గుర్తుంది, నేను మినిస్టర్ గుండా లిక్కర్ షాపులు, ప్రైవేట్ షాపులు అసోసియేషన్ నా దగ్గరికి వచ్చారు. మీరు పెట్టిన కండిషన్స్కి ఇంత పర్సంటేజ్ నష్టం అని చెప్పేసి విత్ ఎవిడెన్స్ ఆధారాలతో ఇచ్చారు. అటువంటిది బాబు గారు మద్యం కేసులో అవినీతి అని చెప్పేసి నువ్వు కేసు పెట్టావు. ఇప్పుడు మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్స్ అని చెప్పి హైకోర్టు ఆ కేసును కొట్టేయటం జరిగింది. Skill development design tech company, Siemens company వాళ్ళ ఫ్రీగా సీమెన్స్ కంపెనీ స్పాన్సర్ చేసిన స్కిల్ డెవలప్మెంట్ 2,30,000 మంది ట్రైన్ అయినారు. 40 సెంటర్స్, అక్కడ equipment, computers, robots, electronic instruments, ఇవన్నీ సాఫ్ట్వేర్, ఇవన్నీ పెట్టి 371 crores మనం ఖర్చు పెట్టింది. ఆ సీమెన్స్ కంపెనీ వందల వేల కోట్లు సపోర్ట్ చేసింది. All over the world Siemens company sponsor చేసిన కంపెనీ అది.